అందరికీ నమస్తే. సర్వపిండి సర్వపిండి ఎప్పుడు ఇలాగ ప్లెయిన్గా కాకుండా కొంచెం వెజిటేబుల్స్ యాడ్ చేసి చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకొని దీంట్లోకి కరివేపాకు, స్వీట్ కార్ను, కొత్తిమీర, క్యాబేజ్ తురుము, అల్లం, జీలకర్ర, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, నువ్వులు ఇవన్నీ తీసుకోవాలి దీనికి. ఇప్పుడు మనం తీసుకున్న బియ్యం పిండిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఒక గ్లాస్ క్వాంటిటీకి బియ్యం పిండి క్వాంటిటీకి ఇవన్నీ తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి వెజిటేబుల్స్. ఇలాగ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి, తినేటప్పుడు పళ్ళకు తగులుతుంది, అలాగే హెల్దీ కూడా. ఇలాగ అన్నీ యాడ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని పిండి కల్ పిండిలో కలిసేలా కలిపేసుకోండి. మనం ఇక్కడ సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే వేసుకొని చూసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినా కానీ రుచి అనిపించదు, ఎక్కువైనా సరిపోదు, అంటే ఎగుటు కొడుతుంది, ఉప్పు ఉప్పు కషం అవుతుంది. కాబట్టి ఉప్పు సరిపడంతా చూసుకొని వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా ముద్దలాగా కలుపుకోవాలి. ఒకటిసారి ఎక్కువ వాటర్ వేసుకోకండి, లూజ్ అవుతుంది. ఒకవేళ లూజ్ అయినా పర్లేదు, ఏం కాదు, బియ్యం పిండి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం ప్లెయిన్గా చేసుకుంటాం కదా సర్వపిండి, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలాగ చేసుకుంటే వెజిటేబుల్స్ తోటి అందరు ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకి చేసేటప్పుడు కొంచెం మెత్తగా చేస్తే తింటారు. పళ్ళున్న వాళ్ళైతే, అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే క్రిస్పీగా తినాలనుకున్న వాళ్ళు క్రిస్పీగా చేసుకోవచ్చు దీన్ని. పెద్దవాళ్ళు అయితే పళ్ళు లేని వాళ్ళు కొంతమంది తినడానికి కష్టపడతారు కదా, అలాంటి వారి కోసం కొంచెం మెత్తగా చేస్తే వాళ్ళు కూడా మనతో పాటు హాయిగా తింటారు. ఇలాగా ఒక ప్యాన్ తీసుకొని ముద్దలా కలుపుకున్నాక ఇలాగ ప్యాన్ తీసుకొని, లేకపోతే కడాయి తీసుకొని, ఏదైనా పర్లేదు మీ దగ్గర ఉన్న తీసుకొని ఇలాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలాగ పల్చగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మంచిగా అదంతా రోస్ట్ అవుతుంది. చూడండి, ఇలాగ పల్చగా చేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్గా. ఇప్పుడు ఇలాగ చేసుకున్నాక మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. హోల్స్ అనేవి ఫింగర్ తోటి మనం ఇలాగంటే హోల్స్ వస్తాయి. అన్ని హోల్స్ పెట్టేసుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనము రోస్ట్ చేసేటప్పుడు ఇందులో ఆయిల్ వేయటం వల్ల పిండి అంతా ఈవెన్గా మంచిగా రోస్ట్ అవుతుంది. చూడండి, స్టవ్ మీద పెట్టేసుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలాగా నిదానంగా కాల్చుకోండి, హై పెట్టకుండా. దీని మీద ఒక మూత మూస్తే మంచిగా రోస్ట్ అవుతుంది పైన కింద. ఒక ఫైవ్ మినిట్స్ నిదానంగా రోస్ట్ అయినాక ప్లేట్ తీసేసుకొని టర్న్ చేసుకోండి. ఒకవేళ మీకు టర్న్ చేయడం ఇష్టం లేకపోతే, అంటే ఇలాగనే ఓకే అనుకుంటే ఇలాగనే తీసుకోవచ్చు. లేకపోతే ఒక వన్ మినిట్ టర్న్ చేసుకొని వన్ మినిట్ అటుపక్క కూడా కాల్చుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. చూడండి, మంచిగా క్రిస్పీగా కాలింది కదా, చాలా రుచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు కూడా తినొచ్చు, మనము పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టవచ్చు, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు.
రెగ్యులర్గా ఒకటే టిఫిన్స్ కాకుండా ఇలాగా వెజిటేబుల్స్ వేసి పెడితే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. మీరు కూడా ఇలాగా వెజిటేబుల్స్ వేసి ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.